సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రమాదం ఏ క్షణాన ఎప్పుడు ఎలా పొంచుంటుందో తెలియదు. కొన్ని కొన్ని సందర్భాల్లో క్షణాల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉంటాయి. అప్పటి వరకు మనతో మన పక్కనే ఆనందంగా గడిపిన వారు ప్రమాదంలో మరణించొచ్చు. ఓ థ్రిల్లర్ సినిమాలో జరిగే యాక్సిడెంట్ను తలపించే ప్రమాదం మహారాష్ట్ర నాసిక్లో జరిగింది. మహారాష్ట్ర నాసిక్లో విహారయాత్రకు వెళ్లిన ఓ బస్సు సాత్పురా ఘాట్ రోడ్లో ప్రయాణిస్తోంది. అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులంతా సంతోషంతో పక్కనే ఉన్న ఘాట్ రోడ్ పరిసరాలను ఆస్వాదిస్తూ సాగుతున్నారు. ఈ క్రమంలోనే ఘాట్ రోడ్లో ముందు వెళ్తున్న ఓ లారీని ఓవర్టేక్ చేసిన బస్సు అదుపు తప్పి నేరుగా లోయలోకి దూసుకెళ్లింది. మూలమలుపు వద్ద వేగంగా లారీని ఓవర్టేక్ చేసిన బస్సు డ్రైవర్ ఆ బస్సుపై కంట్రోల్ తప్పాడు. దీంతో అది అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఈ ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న ఇద్దరు చిన్నారులు అక్కడికక్కడే మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదం జరిగే సమయంలో బస్సులో దాదాపు అరవై మంది ప్రయాణం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే సాత్పుర ఘాట్ అందాలను ఆ బస్సులో ఉన్న ఓ ప్రయాణికుడు వీక్షిస్తూ తన ఫోన్లో వీడియో తీస్తున్నాడు. ఈ క్రమంలోనే బస్సు అదుపు తప్పి లోయలో పడిపోవడం కూడా ఆ వీడియోలో రికార్డయింది. బస్సు మూలమలుపు వద్ద టర్న్ తీసుకోకుండా డైరెక్ట్గా వెళ్లి లోయలో పట్టం కనిపిస్తోంది. బస్సు లోయలో పడగానే ఫోన్ ఎగిరి బస్సులో పట్టడంతో వీడియో కనిపించకపోయినా ఆడియో మాత్రం వినిపిస్తోంది. ఈ వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.